ఈరోజు మనము తీసుకునేటువంటి ఆహారము ఎలా ఉండాలి అనేటువంటి ఒక గొప్ప విషయాన్ని మీకు నేను తెలియజేయబోతున్నాను. మనం తీసుకునేటువంటి ఆహారానికి నాలుగు ముఖ్యమైనటువంటి విషయాలు తెలిసి ఉండాలి. మీరు తీసుకునేటువంటి ఆహారము మితాహారమై ఉండాలి. అంటే ప్రతిరోజు పొట్ట నిండుగా మీరు తినకూడదు, కొంచెం మితంగా తీసుకోవాలి. ఈ ప్రకృతిని మీరు గమనించినట్లయితే ప్రకృతిలో భూమి సుమారుగా నాలుగవ వంతు ఉంటుంది, మూడు వంతులు కూడా నీరే ఉంది, మిగతా అంతా కూడా ఆకాశం ఉంది. అది మనకు తెలిసినటువంటి విషయమే. అట్లాగే మన పొట్టలో కొంత ఘన ఆహారం ఉన్నట్లయితే, అంటే ఒక వంతు మనం ఘనాహారం తీసుకున్నట్లయితే మూడు వంతులు మనకి ద్రవాహారం తీసుకోవాల్సి ఉంటుంది. అట్లాగే అందులో కొంత స్పేస్ కూడా ఉండాలి. సో ఆ విధంగా మన పొట్ట నిండుగా ఒక పొట్ట నిండుగా కాకుండా కొంచెం మితంగా మనం ఆహారం తీసుకోగలిగితే మనం ఆరోగ్యంగా ఉంటాం. ఇది మొదటి విషయం. రెండో విషయం ఏంటంటే మనము తీసుకునేటువంటి ఆహారము నైవేద్యమై ఉండాలి. నైవేద్యము అంటే ఒక దేవుడికి మనము పూజ లేదా అర్చన చేస్తున్నప్పుడు శుచిగా శుభ్రంగా ఉండేటువంటి వస్తువుల్ని బజార్ నుంచి తీసుకొచ్చి చక్కగా స్నానం చేసి వండి అక్కడ నైవేద్యంగా పెడతాం. అట్లాగే మనం తీసుకునేటువంటి ఆహారం కూడా అది నైవేద్యమై ఉండాలి. అంటే శుచిగా ఉండాలి, శుభ్రంగా ఉండాలి. అంతే తప్ప రోడ్ల మీద ఫాస్ట్ ఫుడ్ సెంటర్లలో ఎక్కడ పడితే అక్కడ అశుభ్రంగా ఉన్నటువంటి ఆహారాన్ని మనం తినకూడదు అని నేను చెప్తున్నాను. మీరు స్వయంగా స్నానం చేసి చక్కగా వండినటువంటి పదార్థాలను మాత్రమే తీసుకోండి. అలా శుచిగా శుభ్రంగా ఉన్నటువంటి పదార్థాలను ఒక నైవేద్యంగా భావించి తీసుకోవాలి. భగవంతుడికి నైవేద్యం ఎలా సమర్పిస్తామో మనలో కూడా భగవంతుడు ఉన్నాడు కాబట్టి దాన్ని ఒక నైవేద్యంగా స్వీకరించాలి. ఇది రెండవ విషయం. ఇంకా పోతే మూడవ విషయం ఏంటంటే అది మీరు తీసుకునేటువంటి ఆహారము సాత్విక ఆహారమై ఉండాలి. సాత్వికము అంటే మనకు శక్తినిచ్చేదిగా ఉండాలి. మన శరీరంలో ఉన్నటువంటి అన్ని అవయవాలు సరిగ్గా పనిచేయాలంటే మనకి శక్తి కావాలి. ఆ శక్తిని విడుదల చేసేదిగా ఉండాలి మనం తీసుకునేటువంటి ఆహారం. అంతే తప్ప మనలో ఉన్నటువంటి శక్తిని లాక్కునే విధంగా ఉండకూడదు. కాబట్టి శక్తిని ఇచ్చేటువంటి పదార్థాలను మాత్రమే తీసుకోవాలి. మళ్ళీ ఆహారంలో మనకి మూడు రకాలుగా ఉంటాయి. రాజసిక ఆహారము, సాత్విక ఆహారము, తామసిక ఆహారం అని ఉంటాయి. కాబట్టి ఈ మూడింటిలో మనము సాత్వికమైనటువంటి ఆహారానికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఇచ్చినట్లయితే మన శరీరానికి కావాల్సినటువంటి శక్తి వస్తుంది. దాని దాని ద్వారా ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. అనేక రకాలైనటువంటి రోగాలను మనము పోగొట్టుకోగలుగుతాం. అనేక రకాల బాధ నుంచి మనము విముక్తిని పొందగలుగుతాం. ఇప్పటివరకు మనం మూడు విషయాలు చెప్పుకున్నాం. మనం తీసుకునేటువంటి ఆహారము మితాహారమై ఉండాలి, అట్లాగే అది నైవేద్యమై ఉండాలి, అట్లాగే అది శక్తివంతమై ఉండాలని చెప్పుకున్నాం. ఇంకా నాలుగవ విషయం ఏంటంటే మీరు తినేటువంటి ఆహారము మీ యొక్క కష్టార్జితమై ఉండాలి. మీరు చెమటోడ్చి కష్టపడి సంపాదించినటువంటి డబ్బులతో మాత్రమే ఆహారాన్ని తయారు చేసుకొని మీరు తినాలి. మీరు పది మంది కొంపలు ముంచి దొంగతనాలు చేసి దోపిడీలు చేసి కనుక తిన్నట్లయితే అది మీకు జీర్ణం కాదు. అంతేకాదు దాని ద్వారా మీకు అనేక రకాలైనటువంటి రోగాలు వస్తాయి. కాబట్టి మీరు సమాజంలో చూస్తుంటారు, ఈజీ మనీ సంపాదించిన వాడు ఎవడు కూడా ఆరోగ్యంగా లేడు. మనం అదే రైతులను కనుక తీసుకున్నట్లయితే వాళ్ళు ఎంతో శ్రమ పడతారు, ఎంతో కష్టపడతారు, ఎంతో శ్రమ కోర్చి వాళ్ళు జీవనం సాగిస్తారు, వాళ్ళు మనకి ఆరోగ్యంగా ఉంటారు. ఆ విషయం మీ అందరికీ తెలిసిందే. కాబట్టి మనము తీసుకునేటువంటి ఆహారము మితాహారమై ఉండాలి, అది నైవేద్యమై ఉండాలి, అట్లాగే అది సాత్వికమై ఉండాలి, అది మన యొక్క కష్టార్జితమై ఉండాలి. ఈ నాలుగు లక్షణాలు మన యొక్క ఆహారానికి ఉన్నప్పుడు మాత్రమే మనము ఆరోగ్యంగా ఉంటాము. లేదంటే మీ యొక్క ఆరోగ్యము చెడిపోతుంది.